శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోషకాలంలో ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. గురువారం సాయంత్రం స్వామివారికి పంచామృతాలు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోషకాలంలో ఏకాదశి రుద్రాభిషేకాలు స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
అజాయమానో బహూధా విజాయతే తస్మినౌ వ్యాప్తో ఇష్టం మ్రియాణాం మ్రియాణాం సర్వం మ్రియాణాదక్షయో రావణీమే మాతరం పద్మమాలినీం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్యం ఇంధరాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ కామఆవహ జాతవేదో లక్ష్మీమవామినీం యస్యాం ధేయో ప్రియామహో యశుచి ప్రయతో భూత్వా కామస్య దదంతశ్రీవచిత్రీణ విష్ణుతా జయస్తే త్వయపుత్రాస్త్రయో రథాయి మహాధనే ధనం హేంజాంజే న క్రోధో న మాత్సర్యం న లోభో నాశామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వో మే అస్తు సదా శివో. ఓం వేదాహమేతో పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్తువారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మయే పురుషం బ్రాహ్మణ్యయంతః దేవాగ్రే శ్రీమాదేవీ జుగులాం ఆంసోస్మినాం హిరణ్యం ప్రాకార మాత్రాం జలంధీం తృప్తాం సత్ప్రదాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహియుతః రోహం సర్వభీజ నవబ్రహ్మ విషేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాగోయితాః దేవాగ్రే తదబ్రువన్ యస్తైవం బ్రాహ్మణో విద్యా స్వస్తి రత్నమానుషేభ్యః ఊర్ధ్వందిగాదేశినో షణ్ణో అస్తు విపరే సింధుష్పరాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య శర్వలింగస్థాపయీతి పాణిమంత్రం పవిత్రం దృఢం దృఢానాం దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాళాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భక్త మహాశయులందరికీ నమస్కారం అండి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు త్రయోదశి తత్కాల చతుర్దశి మహాశివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో ప్రదోషకాల సమయంలో రామలింగేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమం జరిగింది. చాలా విశేషంగా పదకొండు ద్రవ్యములతో స్వామివారికి అంగరంగ వైభవంగా అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులు పాల్గొని రామలింగేశ్వర స్వామి అనుగ్రహ పాత్రులయ్యారు. ఈ అభిషేకం అనంతరం స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహ పూర్తిగా అనుగ్రహ పాత్రులయ్యారు. అట్లనే రేపు శనివారం నాడు అమావాస్య సందర్భంగా సామూహికంగా చండీ హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ చండీ హోమ కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులచే సామూహికంగా మండపారాధన, కలశస్థాపన పూజ ఇలా విడివిడిగా ఎవరొస్తే వాళ్ళ చేత చేయిస్తాం జరుగుతుంది. కావున ఈ రోజు కార్యక్రమం జయప్రదం చేసినట్లుగానే రేపు శనివారం కూడా అమావాస్య నాడు చండీ హోమ కార్యక్రమం కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమం నిర్వాహకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయార్చకులు నేను నాగ వెంకట పవనకుమార శర్మ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ మాకు సహకారం చేస్తున్న ఆలయ కమిటీ వారిని వాళ్ళని అట్లాగే వాళ్ళు చేసే సహకారంతో మేము ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పరిపూర్ణంగా చేయగలుగుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ వ్యవస్థాపకులు.
Like, subscribe and press the bell icon for new updates.